భూమండలం మొత్తం మీద ప్రతిరోజు ప్రదోష వేళలో శంకరుడు యొక్క పాద స్పర్శకి నోచుకునేటటువంటి ఒకే ఒక్క ప్రాంతం ఏది అంటే శ్రీశైల ప్రాంగణం. శ్రీశైల ప్రాంతంలో ప్రదోష వేళలో అసలు ఉండడం అనేటటువంటిది అంత గొప్ప విశేషం. ఎందుకని అంటే ఇక్కడ దిగుతాడు ఆయన, దిగి నడుస్తాడు.
Hello guys, welcome back to new video. మీకు ఆ ఫ్రంట్ వీడియో క్లిప్ అలాగే మీకు థంబ్నైల్ చూడంగానే అర్థమై ఉంటుంది, మనం ఇప్పుడు వెళ్తున్నది srisailam. అది ఎక్కడో కాదు, మన ఆంధ్రప్రదేశ్లో nallamalla అడవుల్లో ఉంది. deepforest ఏరియాలో ఉంటుంది srisailam అనేది. నేనైతే విజయవాడ నుంచి స్టార్ట్ అయ్యా, మార్నింగ్ నైన్ కల్లా స్టార్ట్ అయ్యాను. నేను ఈవినింగ్ srisailam రీచ్ అయ్యేసరికి ఫోర్ థర్టీ ఫైవ్ అట్లా అయింది. అండ్ ఇది వచ్చేసరికి మన స్టార్టింగ్ చెక్ పాయింట్. ఇక్కడ స్పీడ్ లిమిట్స్ ఇవన్నీ మెన్షన్ చేసి ఉంటాయి, దాన్ని బట్టి చూసుకొని ప్రాపర్గా స్టార్ట్ అవ్వండి. ఈ srisailam ఘాట్ రోడ్ సెక్షన్ వచ్చేసరికి మనకి అరౌండ్ ఫార్టీ కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఫార్టీ కిలోమీటర్స్ పైనే ఉంటుంది ఘాట్ రోడ్ అనేది. చాలా డేంజరస్ కర్వ్స్తో ఉంటుంది. అండ్ వెళ్ళేది వచ్చేది మనకి ఓన్లీ ఒకటే రూట్ ఉంటుంది. మాకు వెళ్ళేటప్పుడు దారిలో రెయిన్ కూడా పడింది, చాలా ఇబ్బంది పడతా వెళ్ళాము. అండ్ మధ్యలో అక్కడక్కడ రెయిన్ పోయి మళ్ళీ సన్ కూడా వచ్చింది. ఎందుకంటే మౌంటైన్ పైకి వెళ్తున్నాం కదా, క్లైమేట్ అనేది అంత ప్రాపర్గా ఉండదు mountains మీద ఎప్పుడూ కూడా. ఘాట్ రోడ్లో వెళ్ళేటప్పుడు వ్యూస్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. అండ్ మీకు మీరున్న ఏరియాస్ నుంచి కాకపోయినా కానీ ఒకవేళ పక్కనున్న విజయవాడ కానీ కర్నూలు నుంచి అయితే చాలా బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. అట్లా మెయిన్ సిటీస్ నుంచి డైరెక్ట్ బస్సెస్ అనేవి srisailamకి అవైలబుల్గా ఉంటాయి. అండ్ సాక్షి గణపతి టెంపుల్ దగ్గర మధ్యలో బ్రేక్ తీసుకున్నాం. కన్ఫామ్గా ఇక్కడైతే ఆగి వినాయకుడిని దర్శనం చేసుకోండి సాక్షి గణపతి టెంపుల్లో. అండ్ ఇక్కడే మీకు సైడ్ చిన్న చిన్న షాపింగ్ ఐటమ్స్ కూడా ఉంటాయి, ఏమన్నా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు. కాకపోతే తప్పకుండా సాక్షి గణపతి టెంపుల్ దగ్గర మాత్రం బ్రేక్ తీసుకోండి, మర్చిపోకుండా ఆగండి కన్ఫామ్గా, ఎందుకంటే ఇది మెయిన్. ఘాట్ రోడ్స్లో ప్రాబ్లం ఏంటంటే వ్యూస్ ఎంత బాగుంటాయో అంతే డేంజరస్గా ఉంటాయి. మీరు డ్రైవింగ్ వచ్చుంటే కనుక చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, ఎందుకంటే వెళ్ళేది వచ్చేది ఒకటే రోడ్డు కాబట్టి. అది కాకుండా ముందే ప్లాన్ చేసుకోండి అన్నీ ప్రాపర్గా, మాకులాగా అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని రామాకండి, చాలా ఇబ్బంది పడతారు. ఘాట్ రోడ్స్ దారిలో మాత్రం చిన్న చిన్న ట్రైబల్ విలేజెస్ ఉంటాయి తప్ప మనకి ఎటువంటి ఫుడ్ కానీ వాటర్ కానీ ఏం దొరకవు దారిలో. మధ్యలో ఒక చోట జంగిల్ సఫారీ ఉంటుంది. ఒక
ఒకవేళ టైం ఉంటే జంగిల్ సఫారీ కూడా చూసుకోండి. దాని గురించి డీటెయిల్స్ ఒకసారి మీరు srisailam టెంపుల్ వెబ్సైట్ ఉంటుంది, అందులో చెక్ చేయండి కన్ఫామ్గా, మీకు పూర్తి డీటెయిల్స్ అందులో దొరుకుతాయి. మేము చెప్పినా కానీ హాఫ్ ఆఫ్ డీటెయిల్సే ఉంటాయి. అదే మీరు ఒకసారి చెక్ చేసుకున్నారంటే డీటెయిల్గా ఉంటాయి. చూడండి ఇక్కడ ఘాట్ రోడ్ టర్నింగ్లో లారీకి అనుకుంటే ఏదో యాక్సిడెంట్ అయింది, లోడ్ మొత్తం ఇంకో లారీలోకి షిఫ్ట్ చేస్తున్నారు. ఇలాంటివన్నీ చాలా ఉంటాయి దారిలో, చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి, అలాగే సేఫ్గా రీచ్ అవ్వండి.
రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా ఈ రోడ్డే ఉంటుంది మీకు. సేమ్ మీరు ఏ రోడ్లో వచ్చారో ఆ రోడ్డే. అండ్ మీకు పక్కన ఆపుకుండాకి కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటాయి ఇలా గ్యాప్స్, ఆ గ్యాప్స్లో ఆపుకోండి. రోడ్డు మీద మాత్రం కారు పెట్టుకోకండి, ఎందుకంటే డౌన్లో ఉన్నప్పుడు బ్రేక్స్ అనేవి కంట్రోల్ అవ్వవు. కంట్రోల్ అవ్వనప్పుడు బ్యాక్ నుంచే వాళ్ళు హిట్ చేయడం కానీ అట్లాంటివి ఉంటాయి. దాన్ని బట్టి చూసుకోండి, సేఫ్ ప్లేసెస్లోనే ఉండండి. ఘాట్ రోడ్ మొత్తం ఇలాగే ఉంటుంది, చాలా టర్నింగ్స్ ఉంటాయి. నా ఒక్కో చోట ఏమో నార్మల్ ప్లెయిన్ రోడ్లో ఉంటుంది, ఒక్కో చోట ఏమో అప్ హిల్ ఎక్కువ ఉంటుంది. అట్లాంటి టైంలో చూసుకోండి. ఇలా చిన్న చిన్న ట్రైబల్ విలేజెస్, నెక్స్ట్ చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి అంతే, మీకు ఇంకేముండవు. పైకి అయితే రీచ్ అయ్యాము. ఈ కిందకి రైట్ సైడ్ వెళ్తే ఇటు నుంచి మనకి హైదరాబాద్ రోడ్ ఉంటుంది.
ఒకవేళ మీరు స్పర్శ దర్శనంకి వెళ్దాం అనుకుంటే లుంగీలు మాత్రం తీసుకెళ్ళండి, ఎందుకంటే లుంగీలతోనే స్పర్శ దర్శనం అనేది అలో చేస్తారు. ఒకవేళ లుంగీ లేకపోతే కనుక టికెట్ ఉన్నా సరే స్పర్శ దర్శనానికి లోపలికి ఎంట్రీ ఉండదు. లుంగీయే మెయిన్ మనకి స్పర్శ దర్శనానికి వెళ్ళినప్పుడు. స్పర్శ దర్శనంకి మాకు టైమింగ్ నైన్ థర్టీ స్లాట్ అట్లా బుక్ చేసుకున్నాం. Per head five hundred rupees అలా ఛార్జ్ చేశారు. అండ్ స్పర్శ దర్శనం ఏంటంటే నెక్స్ట్ డే నుంచి ఫ్రీగా పెట్టారంట, మాకు తెలియదు, న్యూస్లో చూసాం మేము కూడా వచ్చాక. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంది. అలాగే జనరల్గా నార్మల్ ఆ టైంలో వెళ్ళిన వాళ్ళకి ఫ్రీగా కూడా చూపిస్తున్నారంట. ఒకసారి దాని గురించి ప్రాపర్గా ఎంక్వైరీ చేసి దాన్ని బట్టి మీరు నెక్స్ట్ స్టెప్ తీసుకోండి. టెంపుల్ సైట్ విజిట్ చేయండి. టెంపుల్ సైట్లో ప్రాపర్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మొత్తం వాళ్ళు. అండ్ ఇది వచ్చేసరికి ఒక సైడ్ ఎంట్రన్స్, ఈ సైడ్ నుంచి లోపలికి ఎంట్రీ ఉండదు. ఇక్కడ నుంచి లెఫ్ట్కి స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే అక్కడ నుంచి మనకి ఎంట్రీ పాయింట్స్ ఉంటాయి. అక్కడే మొబైల్ లాకర్స్ ఉంటాయి, బ్యాగ్ లాకర్స్ ఉంటాయి, అన్నీ అక్కడే ఉంటాయి మీకు. ఈ టెంపుల్ నుంచి గోపురం వ్యూ అయితే బాగుంటుంది, బట్ లోపలికి వెళ్ళటానికి లేదు, గేట్స్ వేసేసి ఉన్నాయి అన్నీ. ఇవి ఇదివరకు ఓపెన్ చేసి ఉండేదంట, మనకి అంత ప్రాపర్గా ఐడియా లేదు.
ఒక్క ఈ srisailamలో మాత్రమే మనకి jyothirlingam అలాగే శక్తిపీఠం రెండూ కలిసి ఒకే చోట ఉంటాయి. మిగిలిన ఏ చోటైనా సరే శక్తిపీఠం సపరేట్గా, jyothirlingam సపరేట్గా ఉంటాయి. ఇక్కడ ఒక చోట మాత్రం ఓన్లీ సేమ్ కాంపౌండ్లోనే jyothirlingam అలాగే శక్తిపీఠం రెండూ కలిసి ఉంటాయి మనకి srisailamలో. దర్శనం అయ్యి బయటికి రాగానే అమ్మవారి దర్శనం కూడా తప్పకుండా చేసుకోండి. బయట అంటే బయట కూడా ఉండదు, అది కాంపౌండ్ లోపలే ఉంటుంది. మొత్తం అన్ని గుళ్ళు లోపలే ఉంటాయి. అన్ని గుళ్ళు తిరిగి దర్శనం చేసుకోండి. ఉండే క్రౌడ్ బట్టి ఒక్కోసారి క్రౌడ్ హైగా ఉంటుంది, ఒక్కోసారి చాలా తక్కువ ఉంటుంది.
మీరు తీసుకున్న టికెట్ బట్టి, లేదంటే కనుక ఫ్రీ దర్శనం అయితే ఫ్రీ దర్శనం దాన్ని బట్టి చేసుకోండి, అన్నీ చూసుకొని రండి. ఇక్కడే పక్కనే మీకు కొబ్బరికాయలు అమ్ముతూ ఉంటారు. విడిగా షాప్స్లో ఏమి అమ్మట్లేదు కొబ్బరికాయలు, ఇలా ఈ టెంపుల్ వాళ్ళవే షెడ్స్ చేసి అందులో అమ్ముతున్నారు. ఎవరన్నా కొనుక్కునే వాళ్ళు ఉంటే అక్కడ కొనుక్కోండి. ఇది వచ్చేసరికి రథం పెట్టిన షెడ్ ఇది. ఇక్కడ రథం వచ్చేసరికి కొత్తగా చేపించారంట, మొత్తం గోల్డ్ లేయర్తో ఉంది పైన. నాకు అంత ఐడియా లేదు, న్యూస్లో నేను కూడా రీసెంట్గా దీని గురించి చూశాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది రథం అయితే. ఆ వైట్ లైట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ గోల్డ్ మీద పడి అది ఇంకా షైన్ అవుతుంది ఆ రథం అనేది. చూసుకోండి ఎలా ఉందో.
ఈ గ్రిల్స్లో చూడటం వల్ల ప్రాపర్గా కనపడట్లేదు అది. ఇది వచ్చేసరికి టెంపుల్కి ఇంకో సైడ్. ఇక్కడ మీకు అన్నీ మెన్షన్ చేసి ఉంటాయి టికెట్ రేట్స్, అలాగే ఏ లైన్లో ఏ టికెట్ రేటు ఉంటాయో. మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ అయితే డైరెక్ట్గా వెళ్ళినా తీసుకోవచ్చు, అక్కడే ఏ ప్రాబ్లం లేదు. రిమైనింగ్ టికెట్స్ మాత్రం బుక్ చేసుకోవాలి. ఇవంతా షాపింగ్ ఏరియా. షాపింగ్ చేసుకుంటాక మాత్రం srisailamలో చాలా ఉంది. అండ్ రకరకాల ఐటమ్స్ ఉన్నాయి షాపింగ్కి. లేడీస్కి అయితే పండగే పండగ, బాయ్స్కి అంత ఏం దొరకవు ఇక్కడ, ఎక్కువగా లేడీస్ ఐటమ్సే ఉన్నాయి. అండ్ ఇంకా మనకి ఇంట్లో పెట్టుకుంటాకి దేవుడి దగ్గరికి సంబంధించి చాలా ఉన్నాయి, చాలా ఐటమ్స్ అనేవి ఉన్నాయి, చూసుకోండి మొత్తం జాగ్రత్తగా. అండ్ నైట్ అయిపోవటం వల్ల అంత హెవీ క్రౌడ్ అయితే ఏం లేదు. దర్శనం చేసుకున్నాక తీసిన వీడియో ఇది. దర్శనం చేసుకున్నాం, స్పర్శ దర్శనానికే వెళ్ళాం. చాలా అద్భుతంగా జరిగింది దర్శనం అనేది. దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చి టిఫిన్ చేసాం. రిమైనింగ్ వీడియోస్ అన్నీ నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. అంతవరకు subscribe చేసుకోండి గాయ్స్.